అందరికీ నమస్తే. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ నియోజకవర్గంలో ఉన్న యొక్క విద్యావంతులు, మేధావులు, ఉద్యోగులు, టీచర్లు, ప్రైవేట్ టీచర్లు మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్, నిరుద్యోగులు, మిగతా పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. డాక్టర్లు, ఇంజనీర్లు, ఆడిటర్సు, అన్ని రకాల మేధావులందరికీ కూడా హృదయపూర్వకమైన యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు రాబోయే 27వ తేదీన జరగబోయే యొక్క పోలింగ్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మీకు సేవ చేసే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇస్తున్నారు. ఇంకా అటువంటి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు పెంచడం కోసం మీ యొక్క సహాయం చేయవలసిందిగా, ముఖ్యంగా ఈ యొక్క మన ఉమ్మడి 3 జిల్లాలలో మన అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం కావడం కోసం ఒక అవకాశం భారతీయ జనతా పార్టీకి ఇవ్వవలసిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. 75 సంవత్సరాల దేశ స్వతంత్రంలో ఇంకా పేదరికంలో అనేక మంది ఉన్నారు. ఈ యొక్క పేదరికం నుంచి బయటపడేయడం కోసం నరేంద్ర మోడీ గారి ప్రయత్నం కారణంగా గత 10 సంవత్సరాల్లో 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. ఇంకా అందరి జీవితాల్లో కూడా మరి వారికి ఈ పేదరికం నుంచి బయటపడాలంటే నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశం ముందుకెళ్లాలి, అభివృద్ధి చెందిన దేశంగా ఈ దేశం అవతరించాలి. దానికోసమే నిరంతరం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ముఖ్యంగా మేధావులు, విద్యావంతులు అందరూ కూడా మద్దతు ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాం. 2014లో ఈ దేశం 11వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉండే, కానీ నరేంద్ర మోడీ గారి యొక్క కృషి కారణంగా 5వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. రాబోయే రోజుల్లో 3వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతున్నది. దాని కారణంగా రాబోయే రోజులలో దేశ ప్రజల యొక్క జీవనంలో ఆర్థికమైన యొక్క మరి ఎన్నో మార్పులు రాబోతున్నాయి. ఎంతో జీవితాల్లో మార్పులు తీసుకురావడం కోసం ఈ దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా ఆయన ముందుకు తీసుకెళ్లాలనే యొక్క లక్ష్యంతో పనిచేస్తున్నారు. వారికి మనం ఒక నైతికమైన మద్దతు ఇవ్వాలంటే, వారికి సంపూర్ణమైన యొక్క మద్దతు ఇవ్వాలంటే మన తెలంగాణ నుంచి మరి మేధావులు, విద్యావంతులు కూడా వారి వెంట నడుస్తుందనే యొక్క మరి ఇది రావడం కోసం ఈ యొక్క పట్టభద్రులు వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గంలో ఉన్న మరి విద్యావంతులందరూ, పట్టభద్రులందరూ కూడా నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించడం ద్వారా ఈ లక్ష్యానికి మద్దతు పలకవలసిందిగా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. కేవలం ఈ రోజు నుంచి 12 రోజుల సమయం మాత్రమే కనిపిస్తున్నది. ఎందుకంటే మనకు ఈ యొక్క పట్టభద్రుల నియోజకవర్గంలో 34 శాసనసభ నియోజకవర్గాలు, 5 పార్లమెంట్ నియోజకవర్గాలు, 11 జిల్లాలు, 200 పైగా మండలాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. మిమ్మల్ని నేరుగా వచ్చి కలవడం అనేది సమయాభావం ఉంది కాబట్టి ఈ యొక్క విజ్ఞప్తిని మీకు నేరుగా వచ్చి కలిసినట్టుగా భావించి మీరు నాకు మద్దతు ఇవ్వవలసిందిగా, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ దేశంలో ఎజెండాను ముందుకు తీసుకుపోతున్నారో, ఈ యొక్క అభివృద్ధి చెందిన దేశంగా ఈ దేశం కావాలని, ప్రజలందరి యొక్క జీవితాల్లో మార్పు రావాలని, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కోసం నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కూడా అటువంటి యొక్క అవకాశాలు పెంపొందించడం కోసం నేను నిరంతరం కృషి చేస్తానని చెప్పి కూడా మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. మీ యొక్క ఆశీర్వాదం ఇవ్వవలసిందిగా, ఆశీస్సులు ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాను.